మద్యం దుకాణాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. ఈ నెల పదకొండున మద్యం దుకాణాలకు వేలంపాట నిర్వహించేందుకు ఎక్సైజ్ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. దరఖాస్తు చేసుకున్న వ్యక్తి ఒక్కరినే వేలంపాటకు ఆహ్వానిస్తామని అధికారులు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో దుకాణాలకు దరఖాస్తులు తక్కువగా వస్తున్నాయని ఉమ్మడి కృష్ణా జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు వెల్లడించారు.
అంతా గ్రామీణ ప్రాంతాలు, రూరల్ ఏరియాస్లో కొంచెం ఇప్పుడు వరకు దరఖాస్తులు కొంచెం తక్కువగానే వచ్చిన మాట వాస్తవం. కానీ ఇవాళ రేపట్లో అక్కడ అక్కడ కూడా అన్ని చోట్ల కూడా మాకు గుడ్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వస్తాయని మాకు ఆల్రెడీ ఫీడ్బ్యాక్ ఉంది. సో అవన్నీ కూడా సిండికేట్లు అవుతున్నాయి, లేకపోతే ఎవరో ఒత్తిడి ఉందనేది కూడా అవన్నీ కూడా వాస్తవం కాదు. అక్కడ కూడా ప్రతి చోట కూడా మాకు గుడ్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్, మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఇప్పుడు వరకు మనకి మీ మీకు తెలిసిందే, ప్రభుత్వమే షాపుల్ని, రిటైల్ షాప్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ప్రైవేటు వ్యక్తుల చేతికి బిజినెస్ వెళుతూ ఉంది. అక్కడక్కడ ప్రయత్నాలు అయితే జరుగుతాయేమో బహుశా ఇట్లా మీ అనధికారికంగా విక్రయాలు జరపడానికి, వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కట్టడి చేయడానికి మాకు స్టేషన్స్ ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. బెల్ట్ షాప్స్ ఒకటే కాకుండా నాటుసారా ప్లస్ ఎక్సైజ్కి సంబంధించిన నేరాలన్నీ కూడా మేము అరికట్టడానికి మేము పూర్తి స్థాయిలో దృష్టి పెడతాం, పనిచేస్తాం. వాటిని ఎటువంటి అనధికారికంగా విక్రయాలు చేయడానికి కూడా మేము అనుమతించం.